30 రోజుల్లో 5 కిలోలు తగ్గిస్తామని, 60 రోజుల్లో 10 కిలోలు తగ్గిస్తామని, వెయిట్ లాస్ చేస్తామని ఇటీవల తరచూ మనం ప్రకటనలు చూస్తుంటాం. సోషల్ మీడియాలో అనేక రకాల అడ్వర్టైజ్మెంట్లు చూస్తుంటాం. అయితే మియాపూర్కు చెందినటువంటి ఒక మహిళ ఇటీవల ఇటువంటి సంస్థను సంప్రదించి సుమారుగా 4,37,728 రూపాయలు చెల్లించి ఆ సంస్థను వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆమెకు ఒళ్ళంత దురదలు, అంతేకాకుండా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత తను ఏదైతే అమౌంట్ చెల్లించిందో ఆ అమౌంట్ ని రిఫండ్ ఇవ్వమని చెప్పి కోరితే వాళ్ళు తిరస్కరించడం కూడా జరిగింది. ఇమీడియట్ గా ఆ మహిళ వినియోగదారుల ఫోరం ని సంప్రదిస్తే వినియోగదారుల ఫోరం కోర్టు ఇమీడియట్ గా ఆ మహిళకు సరైనటువంటి న్యాయ పరిష్కారం కూడా చూపించడం జరిగింది. ఇటీవల వినియోగదారుల ఫోరం సంబంధించినటువంటి ప్రకటనల ద్వారా అంటే ఈ యొక్క వెయిట్ లాస్ అని, అదేవిధంగా వెయిట్ రిడక్షన్స్ అని చెప్పి చాలా కేసులు ఇటీవల కాలంలో నమోదవుతున్నాయి. సో ముఖ్యంగా డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా సంస్థని, ముఖ్యంగా ఇటువంటి సంస్థలు మీరు సంప్రదించే ముందు ఆ సంస్థకి లైసెన్స్ ఉందా లేదా అన్న చూడడం ఇంపార్టెంట్. అది కాకుండా ఒకవేళ ఆ సంస్థ నిజంగానే ఇటువంటి రిఫండ్ ఒకవేళ కానీ తీవ్రమైన సమస్యలు వస్తే రిఫండ్ చేస్తుందా లేదా, అంతేకాకుండా మీరు ఎన్నైతే సిట్టింగ్స్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సిట్టింగ్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నారా, ఆ సెషన్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నారా, ఇట్లాంటివన్నీ కూడా before going to approach the సంస్థ ఆర్గనైజేషన్కి వెళ్లే ముందే మీరు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని వాటికి సంబంధించిన పత్రాలు కంప్లీట్ చేసుకున్నాకే మీరు అమౌంట్ మాత్రం చెల్లించండి. లేకపోతే మరలా తీవ్రమైన నష్టానికి గురవుతారు. అంతేకాకుండా తీవ్ర ఇబ్బందులకి ఆ సంస్థలు మిమ్మల్ని లోను చేసే అవకాశం కూడా ఉంటుంది. సో డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, కోర్టులకు ఆశ్రయించే ముందే ప్రతి కన్జ్యూమర్ అలర్ట్ గా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.